రికార్డింగ్ పెట్టు కిరణ్.
యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమున మీకు అందరికి కూడా వందనాలు. ప్రభు మహాకృపను బట్టి నూతన సంవత్సరంలో దేవుడు మరి మీ అందరినీ కలుసుకోవడానికి, మరి నూతన సంవత్సరంలో మరి జూమ్ మీటింగ్ లో మరి నేను జాయిన్ కావడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి మీరు నా కోసం ప్రార్థన చేస్తున్నారని, మరి మీ అందరి ప్రార్థన ఫలితమే దేవుడు నన్ను ఇంకా సజీవులెక్కలో ఉంచినాడు. మరి దేవుడు తన యొక్క కార్యములను మరి అనుగ్రహిస్తున్నాడు. మరి నూతన సంవత్సరం నూతన వాగ్దానాల చేత దేవుడు తృప్తిపరుస్తున్నాడు. ఈ రాత్రి మరి కొన్ని నిమిషాలు పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు మనము చూడడానికి, కొన్ని మాటలు మనం ఆ చదువుకోవడానికి, అంతేకాకుండా ప్రార్థనకు సహాయకరంగా మరి ఉండడానికి కొన్ని మాటలు మనము పరిశుద్ధ గ్రంథంలో నుంచి చూడడానికి మనం ప్రయత్నం చేద్దాం. దయచేసి చూడండి, యెషయా గ్రంథం, యెషయా గ్రంథం ఐదో అధ్యాయం, యెషయా గ్రంథం ఐదో అధ్యాయం, యెషయా గ్రంథం ఐదో అధ్యాయంలో మొదటి వచనం దయచేసి అందరం కూడా చదువుకుంటే, నా ప్రియుని గురించిన నా ప్రియుని గురించి పాడెదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకు ఇష్టడైన వాని గురించి పాడెదను వినుడి. సత్వ భూమిక కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను, ఆయన దానిని బాగా త్రవ్వి రాళ్ళ నేరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. దాని మధ్యలో బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తోటను తొలిపించి ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూచుచుండెను, కానీ అది కారు ద్రాక్షలు కాచెను. ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో ఇక్కడ రాయబడిన లేఖన భాగము మనం జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ ఏడవ వచనములో ఒక మాట రాయబడింది. ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతి యెహోవా ద్రాక్ష తోట. ఈ ద్రాక్ష తోట మరి ప్రభు ఈ ద్రాక్ష తోటను నాటినాడు. కానీ ఈ ద్రాక్ష తోటలో ప్రభు శ్రేష్టకరమైన మరి ఎరువేచి ద్రాక్ష తీగలు నాటించి వీటన్నిటిని కూడా పెట్టిన తర్వాత కూడా ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూచుచుండ, కానీ అది కారు ద్రాక్షలు కాచను. ఎలాంటి ద్రాక్షలు కాచిందంట? కారు ద్రాక్ష. అన్నీ బాగానే ఉన్నాయి, అంతా బాగానే ఉన్నాయి, కానీ కారు ద్రాక్షలు కాసినాయని రాయబడుతుంది. ఈ కారు ద్రాక్షలు కాయడానికి గల ప్రాముఖ్యమైన ఉద్దేశము ఏంటంటే, ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో నాలుగు కారణాలు మనం చూడగలం కారు ద్రాక్షలు కాయడానికి. దయచేసి చూడడానికి మనం ప్రయత్నం చేద్దాం సమయ భావాన్ని బట్టి. మొదటి రాజుల గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయం, మొదటి రాజుల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో ఇక్కడ ఒక సందర్భం రాయబడింది. ఏంటంటే దయచేసి చూడండి, మొదటి రాజుల గ్రంథం మొదటి రాజుల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయము ఇక్కడ ఒక ద్రాక్ష తోట ఉంది. ఇక్కడ రాజైన ఆహాబు మనకు కనపడతాడు. ఆయన పేరేం పేరంట? ఆహాబు. ఆహాబు యొక్క ఆహాబు యొక్క మరి ఆ నగరుకు ఆనుకొని ఒక ద్రాక్ష తోట ఉంది. ఆ ద్రాక్ష తోట ఎవరిదంటే నాబోతు. ఏం పేరంటండి? నాబోతు. ఆహాబు రాజు నాబోతు. ఇప్పుడు ఆహాబు రాజు నాబోతును పిలిపించి ఏమంటున్నాడంటే, నాబోతు, ఆ నీ ద్రాక్ష తోట నాకు, నీకు బదులుగా నేను వేరేది ఇస్తా, లేకపోతే నీకు కావాలంటే దానికి కావాల్సిన క్రయదాన్ని నేను ఇస్తాను అంటాడు. అన్నప్పుడు నాబోతు చెప్తున్న మాట ఏంటంటే, ఇది నా పిత్రాజితం, ఇది నేను ఇయ్యనని చెప్తాడు నాబోతు. నాబోతు చెప్పినప్పుడు ఆహాబు ఎంతో దిగులుగా కూర్చుంటాడు. ఎంతో అంటే ఒక రాజు కదా, ఎంతో అవమానం, నేను అడిగితే ఇయ్యలేదు అనే బాధ కోపం ఉంది. బాధ కోపం ఉన్నప్పుడు ఆహాబు యొక్క భార్య యెజెబెలు ఆహాబు దగ్గరికి వచ్చి, ఎందుకు నీవు ఇంత బాధగా ఉన్నావు, ఎందుకు నీవు ఇంత బాధగా ఉన్నావు అన్నప్పుడు ఆహాబు జరిగినదంతా కూడా చెప్తాడు. ఇట్లా నాబోతుని అడిగితే నాబోతు తృణీకరించినాడు, నేను అడిగితే కూడా తృణీకరించినాడు, తాను నాకు ఇవ్వలేదు అనే మాట చెప్తాడు. చెప్పినప్పుడు ఇప్పుడు యెజెబెల్ అంటది, నువ్వు ఆహారం తిను, నువ్వు సంతోషంగా ఉండు, ఆ తోటను నేను ఇప్పించే బాధ్యత నాది అని అంట. చూడండి, ఈ రాత్రి ప్రభు మనకు జ్ఞాపకం చేస్తున్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే కారు ద్రాక్ష. కారు ద్రాక్ష. ఆహాబు ఎప్పుడైతే నాబోతు చెప్పినాడో యెజెబెలు మొదటి మరి కారణం ఏంటంట, దయచేసి కారు ద్రాక్షలు కాయడానికి ఏంటంట, దయచేసి చూడండి ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఆ ఇరవై ఒకటో అధ్యాయము ఇక్కడ దయచేసి ఇరవై వచనం, కారు ద్రాక్షాల గల కారణం ఇక్కడ రాయబడుతుంది. దయచేసి చూడండి. అంతటా ఆహాబు ఏలియాను చూచి, నా పగవాడా, నీ చేతిలో నేను చిక్కితినా అని పలకగా ఏలియా ఇట్లనెను, యెహోవా దృష్టికి కీడు చేయుటకు నిన్ను నీవే అమ్ముకొని ఉన్నావు గనక నా చేతిలో నీవు చిక్కి ఉన్నావు. కారు ద్రాక్షాలు కాయడానికి ఉద్దేశం ఏంటంటే మరి ప్రాముఖ్యమైన మనల్ని మనమే కీడు కొరకు అమ్ముకోవడం అని రాయబడుతుంది. కారు ద్రాక్షాలు ఎందుకు వస్తున్నాయంటే మనల్ని మనం అమ్ముకోవడమే, కీడు, దేవా దృష్టికి కీడు చేయడానికి అమ్ముకోవడమే. ఆహాబు తన భార్య మాట విని నాబోతును తప్పుడు సమాచారం ద్వారా చంపించి, మరి నాబోతు చంపించిన తర్వాత ఆ ద్రాక్ష తోటను మరి తాను మరి అక్రమంగా సంపాదించుకుంటాడు నా ఆహాబు. సంపాదించుకున్న తర్వాత ఏలియా వస్తాడు, ప్రభు పంపిస్తాడు, నువ్వు చేసిన పనేంటి ఆహాబు అన్నప్పుడు ఆహాబు అంటాడు, నా పగవాడా, ఎందుకు నా దగ్గరికి వచ్చినావు, మరి నా కీడు చేయడానికి వచ్చినావు అనే అన్నప్పుడు ఏలియా అంటాడు, యెహోవా దృష్టికి కీడు చేయడానికి నిన్ను నువ్వే అమ్ముకోవడం కారు ద్రాక్షల యొక్క కారణం.
ఈ రాత్రి ప్రభు కూడా మనల్ని శ్రేష్టకరమైన తీగల్లాగా ప్రభు మనల్ని చేసినాడు. శ్రేష్టకరమైన చోట్ల దేవుడు మనల్ని పెట్టినాడు. శ్రేష్టకరమైన మరి ప్రభు యొక్క ద్రాక్ష తోటలు అంటుకట్టాలని ప్రభు చూస్తున్నాడు. కానీ మనం ఎలాంటి ద్రాక్షలు కాస్తున్నామంట? కారు ద్రాక్ష. ఈ కారు ద్రాక్షల కారణం ఏంటంటే యెహోవా దృష్టికి కీడు చేయడానికి మనల్ని మనమే అమ్ముకునే స్వభావం కలిగిన వారు. సరే, ఇప్పుడు ఈ ఆహాబు ఎప్పుడైతే ఇలాంటి స్వభావం కలిగి నష్టపోయడానికి దేవుడు మరి ఆ ఎంతో ఎంతో శిక్షను తను అనుభవించడానికి దేవుడు చెప్పినప్పుడు, ఇప్పుడు ఈ రాత్రి ప్రభు జ్ఞాపకం చేస్తున్న ప్రాముఖ్యమైన మాట ఏంటంటే ఆహాబు చేసిన ప్రార్థన. ఏంటంటే ఆహాబు చేసిన ప్రార్థన దయచేసి చూడడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఆహాబు చేసిన ప్రార్థన ఇరవై ఏడవ వచనం దయచేసి చదివితే మనం జాగ్రత్తగా. ఆహాబు ఆ మాట విని తన వస్త్రములను చింపుకొని గోనపట్ట కట్టుకొని ఉపవాసం ఉండి గోనెపట్ట మీద పరుండి వ్యాకుల పడుచుండగా యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. ఆహాబు నాకు భయపడి వినయంగా ప్రవర్తించుట చూచితివా? నాకు భయపడి అతడు వినయంగా ప్రవర్తించుట చేత ఆ అపాయం అతని కాలమందు సంభవింపకుండా ఆపి. చూడండి, ఆహాబు తను తప్పు చేసినాడు. తన భార్య మాట విని తనను తనే యెహోవా దృష్టికి అమ్ముకున్న వాడుగా ఉన్నాడు. యెహోవా దృష్టికి కీడు చే అమ్ముకున్న మరి స్వతహాగా అమ్ముకున్న వాడుగా ఉన్నాడు. మనం కూడా కారు ద్రాక్షలు గల కారణం ఏంటంటే కీడు చేయడానికి, లేకపోతే మరి మనం కాందాన్ని ఆశించడానికి చేసి ప్రభు దగ్గర మరి ప్రభును దుఃఖపరిచి యెహోవా దృష్టికి కీడు చేయడానికి మనల్ని మనమే అమ్ముకున్న వారంగా మనం ఉన్నాం. ఇది కారు ద్రాక్షల యొక్క లక్షణం. కారు ద్రాక్ష తీగలు మంచివే, మనుషులందరూ కూడా మంచి ప్రసక్తిలో రాయబడింది. దేవుడు మనుషులను అందరినీ కూడా నీతిమంతులుగా చేసిన రాయబడింది. కాబట్టి మనుషులందరూ కూడా మంచి వాళ్ళే. కానీ కారణం ఏంటంటే కారు ద్రాక్ష కాయడానికి అంటే చెడు మరి నష్టపోవడానికి, ఆ ఫలాలు కారు మరి చేదైన ఫలాలు రావడానికి గల కారణం ఏంటంటే యెహోవా దృష్టికి, దేవుని దృష్టికి కీడు చేయడానికి మనల్ని మనమే అమ్ముకునే స్వభావం. కానీ ప్రభు జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటంటే రాత్రి ప్రార్థన కూడికలో ఆహాబు చేసిన ప్రార్థన. ఏం చేశాడు? ఎప్పుడైతే ఆహాబు ఎప్పుడైతే ఈ నష్టాన్ని చూసినాడో, ఈ మాటలని ఏలియా చెప్పిన మాటలని గ్రహించిన తర్వాత, ప్రభా నన్ను క్షమించు, దేవా నన్ను క్షమించు అని గోనపట్ట కట్టుకొని వినయంగా దీన మనస్కుడై దేవునికి భయపడి దేవునికి భయపడి మరి బూడిద పోసుకొని తను చేస్తున్న ఉపవాస ప్రార్థన ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. జ్ఞాపకం చేసుకొని ఏలియాకు చెప్తాడు, ఏలియా ఒకసారి చూసావా, ఆహాబును చూసినావా? తన భయముతో, నా మీద భయంతో వణుకుతో తాను వినయంగా గోనపట్ట కట్టుకొని మరి తాను ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి తను ఈ కాలంలో తనకు రావాల్సిన కీడు ఆపి, ఏంటంటే ఆపి, ప్రభు ఆ కాలంలో రావాల్సిన కీడును ఆపి మరోసారి మరి ఆహాబును మరి దర్శించినట్టుగా మనం చూస్తాం. రాత్రి దేవుడు మనకు కూడా బహుశా మన జీవితంలో కారు ద్రాక్షాలు ఉన్నాయేమో, ప్రభుకు ఆయాసకరమైన జీవితం ఉందేమో, ఆహాబు లాంటి వారమేమో, మరి కాని దాన్ని ఆశించి మరి లేనిపోని నష్టాన్ని మన మనలంతా మనమే అమ్ముకున్న వార స్వభావం కలిగిన వారేమో కారు ద్రాక్షలాగా.
ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆహాబులాగా రిపెంట్ కావాలని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు రాత్రి. ఆహాబులాగా ఎప్పుడైతే మనం రిపెంట్ అవుతామో, అహాబు రిపెంట్ అయినాడు, కీడు రాకుండా ఆపినాడు ప్రభు. మనకు కూడా దేవుడు ఆ కీడును ఆపడానికి అహాబు లాంటి రిపెంటెన్స్ మనకు ఉండాలి. అహాబు లాంటి మరి ఆ జ్ఞానం మనకు ఉండాలి. అహాబు లాంటి ప్రభు వైపు తిరిగినట్టుగా మనము ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు ఈ రాత్రి. దయచేసి చూద్దాం, రెండవ కారణం మనం చూడడానికి మనం ప్రయత్నం చేద్దాం. చూడండి, మరి యోహాను సువార్త, యోహాను సువార్త, యోహాను సువార్త పదకొండో అధ్యాయం, యోహాను సువార్త పదకొండో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో ఇక్కడ రాయబడిన సందర్భము మనకు బాగా తెలుసు. ఏంటంట, లాజరు, లాజరు, మార్తా, మరియా, లాజరు. లాజరు చనిపోయినాడు. ఇక్కడ లాజరు చనిపోయినాడు. ముప్పై తొమ్మిదో వచనాన్ని మనం చూస్తే యోహాన్ యోహాను సువార్త పదకొండో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం నేను చదువుతాను. దయచేసి అందరూ కూడా మరి మనసు పెట్టి వినాల్సిందిగా ప్రభునామమున మన యేసు ఆ ఆ, ఇరవై ఆ, ఏడవ వచనం దయచేసి చూద్దాం. ఇక్కడ మ్, మార్త ఒక మాట మాట్లాడుతుంది, దయచేసి చూడండి. ఆ ఇక్కడ రాయబడిన మాట, ప్రభువా వాసన కొడుతుందని రాయబడింది. దయచేసి ఆ మాట నేను చదువుతాను, దయచేసి చూద్దాం. అంతటా మరియా, ప్రభువా నువ్వు వచ్చిన మరియు యేసు కన్నీళ్లు విడిచి, కాబట్టి యూదులు అతని ఎలాగో ప్రేమించుచున్నాడని చెప్పుకొనిరి. వారిలో కొందరు అతని గుడ్డివాడి కన్నులు తెరిచి ఈయన ఇతని చెప్పకుండా చేయలేడా అని చెప్పిరి. యేసు మరలా తనను మూలుగు సమాధి వద్దకు వచ్చెను. అదొక గుహ, దాని మీద ఒక రాయి ఉంది. యేసు ఆ రాయి తీయుడని చెప్పగా చనిపోయిన వాని సహోదరైన మార్త, ముప్పై తొమ్మిదో వచనం, చనిపోయిన వాని సహోదరైన మార్త, మార్త ప్రభువా అతడు చనిపోయి నాలుగు దినములైనది కనుక ఇప్పటికీ వాసన కొట్టునని ఎంతో చెప్పాను. ఏంటంటే రెండవ కారణం ఏంటంటే చనిపోయిన స్వభావము. కారు ద్రాక్షలు కాయడానికి మరి నాకు తెలిసి, అంటే నేను చదివిన దాన్ని బట్టి ముందున్న లేఖన భాగాల్లో మార్తా యేసుక్రీస్తు ప్రభువారిని ఇంటిలోకి ఆహ్వానించింది, మరియా యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చుంది, లాజర్ కనపడలేదు, లాజర్ కనపడలేదు. మార్తా యేసు ప్రభును ఇంటికి ఆహ్వానించింది, మరియా యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చుంది, మార్తా యేసు ప్రభు వారికి పరిచర్య చేసింది, మరియా యేసు ప్రభు యొక్క మరి వాక్య పరిచర్యలో మ- మరియా ఉంది. ఇంట్లో అనేకులు ఉన్నారు, కానీ లాజర్ టాపిక్ మనకు కనపడదు, లాజర్ టాపిక్ మనకు కనపడదు. ఈ రాత్రి ప్రభుకు దూరంగా ఉన్న లాజర్ యొక్క స్వభావం అని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభుకు దూరంగా ఉన్నాడు లాజర్.
కానీ ఎప్పుడైతే తను చనిపోయినాడో, వాసన కొడుతున్న లాజర్, కుళ్ళిపోయిన లాజర్, కుళ్ళిపోయిన లాజరు ఇప్పుడు ప్రభు లాజర్ను ప్రేమించి లాజర్ను సమాధిలో నుంచి బయటకు తీసుకొచ్చినాడు. మరియ యొక్క ప్రార్థన, మార్త యొక్క ప్రార్థన మనం జ్ఞాపకం చేసుకుంటే, వారి యొక్క ప్రార్థన, మరియ పా-, పాదాల మీద పడి ప్రార్థన చేస్తుంది యేసు ప్రభు దగ్గర. ప్రార్థన ఆలకించి ప్రభు మరియ యొక్క ప్రార్థన ఆలకించి లాజర్ను బయటికి తీసుకొస్తాడు. ఇప్పుడు చూడండి, ట్రాన్స్ఫర్మేషన్ ఏ విధంగా జరిగిందంటే పన్నెండవ వచనం, పన్నెండో అధ్యాయం మొదటి వచనంలోనే మనకు అర్థమవుతుంది. కాబట్టి యేసు తాను మృతుల నుండి లేపిన లాజరు ఉన్న బెతనియాకు పస్కా పండుగకు ఆరు దినముల ముందుగా వచ్చెను. అక్కడ వారు ఆయనకు విందు చేసిరి. మార్త ఉపచారం చేసెను, లాజరు ఆయనతో కూడా భోజనంలో కూర్చున్నాడు. చూడండి ఎంత గొప్ప మార్పు. రాత్రి మన యొక్క ప్రార్థన కుళ్ళిపోయిన మనల్ని, కుళ్ళిపోయిన మనల్ని ప్రభు ఈ రాత్రి మనల్ని కారు ద్రాక్షాలు కాయడానికి కారణం ఏంటంటే మనలో ఉన్న కుళ్ళిపోయిన స్వభావాన్ని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. లాజరు కుళ్ళిపోయినాడు, ప్రభుకు దూరంగా ఉన్నాడు, ప్రభు దగ్గర ప్రభు దగ్గర తన మనసు లేదు, కానీ ప్రభు మాత్రం తనను ప్రేమించినాడు. ప్రేమించిన ప్రభు లాజర్ మార్త యొక్క మరియ యొక్క ప్రార్థన ఆలకించి లాజర్ను సమాధిలో నుంచి బయటికి తీసుకొచ్చినాడు. ప్రభువారు సమాధిలో బయటకు తీసుకొచ్చిన తర్వాత లాజర్ యొక్క జీవితం ఏ విధంగా మారిపోయిందంటే, అంతవరకు దేవునితో భోజనం చేయని లాజరు, ఆడ కనపడని లాజరు ఇప్పుడు యేసు ప్రభుతో పాటు భోజనం చేస్తున్నాడు, యేసు ప్రభుతో పాటు కూర్చున్నాడు. చూడండి, ప్రభు కోరుకుంటుంది అంతే, ఎంత దూరం ఉన్నా సరే, ఎంత వాసన పడుతున్నా సరే, ఎంత సమాధిలో ఉన్నా సరే, దేవుడు మనల్ని తిరిగి లేపిన తర్వాత తిరిగి లాజరు ఫలించినట్టుగా మనం చూస్తాం. కారు ద్రాక్షాలుగా ఉన్న లాజరు ఇప్పుడు ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు. ఇది ప్రార్థనల యొక్క శక్తి. మరి యొక్క ప్రార్థన, మార్త యొక్క ప్రార్థన, మరి దేవుడు లాజర్ను ప్రేమించిన విధానం. అప్పుడు ఆహాబు ఎప్పుడైతే తను అమ్ముకో అమ్ముకున్నాడో, ఆహాబు తన యొక్క యెహోవాకు కీడు చేయడానికి, యెహోవా దృష్టికి కీడు చేయడానికి తన తన అమ్ముకున్నవాడైన ఆహాబు అని రాయబడింది. ఆహాబు ఎప్పుడైతే తను విన్నాడో, ఆహాబు ప్రభు యొక్క పాదాల దగ్గరికి వచ్చినాడు. ప్రభు దగ్గర పాదాల దగ్గరికి వచ్చి ఆహాబు మార్చబడినట్టుగా లాజరు కూడా, లాజరు సమాధిలోని లాజరు ప్రభు దగ్గర కూర్చోడానికి వచ్చినాడు. ఈనాడు మనం ప్రభు దగ్గరికి తిరిగి మోకాళ్ళతో వస్తున్నామా? ప్రభుతో పాటు భోజనానికి మనం కూర్చుంటున్నామా? ప్రభు యొక్క సన్నిధిలో ప్రార్థన చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. ప్రభు దగ్గర కూర్చోలేకపోయినా, ప్రభు దగ్గర ప్రార్థన, ప్రభు పాదాలు పట్టుకోకపోయినా, ప్రార్థనలో లేకపోయినా మనం కారు ద్రాక్ష స్వభావం కలిగిన వారమని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. కారు యెహోవా తోట అని రాయబడింది.
ఐదో అధ్యాయంలో యెహోవా తోట అనగా ఏంటి? ఆ తోటలో మరి ప్రభు నాటిన శ్రేష్టకరమైన ద్రాక్ష తీగలని రాయబడింది. కానీ మనం మాత్రం ఎలాంటి ఫలాలు ఉన్నామంటే ఆయన ఇంటిలో ఉండి కూడా కారు ద్రాక్షలు. మొదటి స్వభావం ఏంటంటే మనల్ని మనం కీడు కొరకు అమ్ముకోవడం. రెండవది, మనము ప్రభుకు దూరంగా ప్రభు దగ్గర కూర్చోకుండా ఎక్కడో కూర్చుంటున్నాం. ప్రభు దగ్గర గడపకుండా ఏడో గడుపుతున్నాం, లాజర్ లాగా ఎక్కడో గడుపుతున్నాం. అందుకే కీర్తనలో మొదటి అధ్యాయంలో రాయబడింది కదా, దుష్టుల ఆలోచన చొప్పున ఒక పాపుల మార్గమున నిలవక అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండకని రాయబడింది కదా. దేవుని యొక్క ధర్మశాస్త్రం యేసు ప్రభువే నీ ఇంటికి వచ్చినప్పుడు ఆరు దినముల ముందే యేసు ప్రభు నీ ఇల్లు ప్రేమించి వచ్చినాడంటే నువ్వు ఎక్కడ ఉండాలా? యేసు ప్రభు మరి ఎక్కువగా దర్శించిన ఇల్లులో మార్తా మరియ గృహమే. యేసు ప్రభు ఎక్కువ పోయింది, వారింటికి ఎక్కువ వెళ్ళాడు యేసు ప్రభు వారు. అంత ప్రేమించిన యేసు ప్రభు దగ్గర ఉండకుండా ఎక్కడున్నామంట? బయట ఉన్నాం. కానీ ఇప్పుడు ఎక్కడున్నాడు లాజరు? ఎప్పుడెక్కడున్నాడు? తన స్వభావం మారింది. ఇది ప్రార్థన యొక్క శక్తి, ప్రార్థన యొక్క శక్తి. స్వభావం మారింది, దేవుని దగ్గరికి వచ్చినాడు. మరి యేసు ప్రభుతో పాటు భోజనానికి కూర్చుంటున్నాడు. అడేమో అహాబు ప్రభు యొక్క పాదాల దగ్గర ప్రార్థన చేస్తున్నాడు క్షమించని. ఇడేమో లాజరు ప్రభు యొక్క సన్నిధిలో ప్రభుతో పాటు భోజనానికి కూర్చున్నాడు. ఇది ఫలించే చెట్టు, ఇదే తీపి ఫలాలు, ఇదే ద్రాక్ష పళ్ళు. కారు ద్రాక్ష కాదు, ఇవి తీపి ఫలాలు. రాత్రి ప్రభు మన జ్ఞాపకం చేస్తున్న ప్రాముఖ్యమైన మాట, మనలో కారు ద్రాక్షాలు ఉంటే ప్రభు దగ్గర క్షమాపణ కోరుకుందాం. బహుశా మన మన ద్రాక్షాలు వాసన కొడుతుంటే, సమాధిలో వాసన కొడుతుంటే ప్రభు దగ్గర క్షమాపణ కోరి, ప్రభా మమ్మల్ని క్షమించు, ప్రభా మమ్మల్ని క్షమించు, నీ బిడ్డలుగా మమ్మల్ని చేసుకో. ప్రభు దగ్గర కూర్చునే స్వభావం మనకు కలిగి ఉందాం. దయచేసి ఒక సందర్భం చూసుకొని మనము ముగిద్దాం. దయచేసి చూడండి, ఇది రెండవ ప్రార్థన. లూకా సువార్త, లూకా సువార్త పదహైదవ అధ్యాయం. తప్పిపోయిన కుమారుడు, తప్పిపోయిన కుమారుడు. ఇది కూడా కారు ద్రాక్షకు కారణాలే. తండ్రి దగ్గర మరి ఉండాల్సిన, తండ్రి దగ్గర నివాసం చేయాల్సిన, తండ్రి దగ్గర నివాసం చేయాల్సిన కుమారుడు లోకమును చూసుకొని లోకంలోకి వెళ్ళిపోయినాడు. పదహైదవ అధ్యాయం లూకా సువార్త. లోకం చూసుకొని లోకంలోకి వెళ్ళిపోయినాడు, సమస్తాన్ని నష్టపరుచుకున్నాడు, కారు ద్రాక్షాలు సంపాదించుకున్నాడు కుమారుడు. కానీ తన దగ్గర ఉన్న ప్రార్థన తను తిరిగి తిరిగి ఫలించడానికి, తిరిగి మరి తండ్రి దగ్గరికి చేరడానికి, తన కారు ద్రాక్షాలు తను ఎరిగి ప్రభా నన్ను క్షమించు, తండ్రి నన్ను క్షమించని కోరి ఇంటిలో చేరడానికి దేవుడు కృపనిచ్చినాడు. చూడండి, ఈ రాత్రి ప్రభు జ్ఞాపకం చేస్తున్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, తండ్రి యొక్క పాదాల దగ్గర కూర్చొని ఆహాబు తండ్రి యొక్క పాదాల దగ్గర కూర్చున్నాడు ప్రార్థన.
తండ్రితో పాటు సహవాసం, భోజన సహవాసం కలిగిన కుమారుడు లాజరు లేని లాజరు ఇప్పుడు తండ్రి దగ్గర మరి ప్రార్థన పూర్వకంగా తిరిగి తండ్రి దగ్గర కూర్చొని భోజనం చేస్తున్నాడు. అంతేకాకుండా తండ్రి ఇంటిలో లేని తప్పిపోయిన కుమారుడు ప్రార్థన ద్వారా ప్రార్థన ద్వారా ఏమని ప్రార్థన, తన తన ప్రార్థన అంటే, తండ్రి పరలోకానికి నీకు నేను విరోధంగా పాపం చేసినాను, నన్ను క్షమించు, నన్ను పనివాడుగా చేర్చుకో. తగ్గింపు కలిగిన ప్రార్థన తనను ఇంటిలోకి చేర్చింది. రాత్రి ప్రభు జ్ఞాపకం చేస్తున్న ఈ మూడు సందర్భాలు మనకు సహాయకరంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. యెహోవా తోట, యెహోవా తోట, యెహోవా ద్రాక్ష తోట. యెహోవా ద్రాక్ష తోటలో బహుశా దేవుని యొక్క పాదాల దగ్గర ప్రార్థన చేయడానికి లేకపోయినా, ప్రభుతో సహవాసం, భోజన సహవాసం నీకు లేకపోయినా, అసలు ప్రభు ఇంటిలోనే నువ్వు లేకపోయినా, అవి కారు ద్రాక్షల కిందకి లెక్క, కారు ద్రాక్షల కింద లెక్క. అందుకే ఆ తోటలో ఉన్న నువ్వు నేను కూడా ఆయన పాదముల దగ్గర ఉండాలా, ఆయనతో పాటు భోజన సహవాసం మనకు ఉండాలా, ఆయన ఇంటిలో నివాసం చేసే ధన్యత మనకు ఉండాలి. బహుశా రాత్రి ఎవరైనా దూరంగా ఉన్నారేమో, మనుషులు ఇంకా దూరంగా ఉన్నాయేమో, కారు ద్రాక్షలు ఫలిస్తున్నాయేమో అని దేవుడు మాత్రం నిన్ను నన్ను ఎలాంటిగా చేసినాడంటే శ్రేష్టకరమైన తీగలుగా ప్రభు మనల్ని చేసినాడు. శ్రేష్టకరమైన తీగలని ప్రభు మనల్ని చెప్తున్నాడు. ఆ శ్రేష్టకరమైన తీగలైన మనము ప్రభు దగ్గర ఏ విధంగా ఉన్నామో, ప్రభు దగ్గర ఏ విధంగా ఉన్నామో మనం ఈ రాత్రి పరీక్షించుకుందాం. ప్రార్థనలో మనం ప్రవేశిద్దాం. ప్రభా, నేను కారు ద్రాక్షలాగున్నాను, నా జీవితం కారు ద్రాక్షలాగా ఉంది, నా ఫలాలు ప్రభు కోరుకుంటున్నాడు, చూస్తున్నాడు, ప్రభువారు ఆయన ఎదురు చూస్తున్నాడు, ఎలాంటి పనులు వస్తాయా కదా, ఎలాంటి పనులు వస్తాయా, ఎలాంటి ఫలాలు వస్తాయా అని చూస్తున్నాడు. అందుకే యోహాను సువార్త పదహైదో అధ్యాయంలో రాయబడింది కదా, ఏమన్నా ఉంది? ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఆయనలో అంటుకట్టే ప్రతి వారు కూడా ఆశీర్వదింపబడతారు, ఆయనలో అంటుకట్టబడే ప్రతి వారు కూడా దీవింపబడతారు కదా, అవి ఫలించబడతాయి. ద్రాక్ష చెట్టు ద్రాక్ష చెట్టు మీరు ఎప్పుడైనా చూసిందే బాగా గమనించండి. ద్రాక్ష చెట్టు ఎప్పుడు కూడా కోతకు గురవుతుంది. కోత ద్రాక్ష తీగలు ఎంత కట్ చేస్తే అంత ఫలాలు ఇస్తాయి. నాడు విశ్వాసులమైన మనము కోతకు గురి కాకుండా పెరగాలని ఇష్టపడతాం, కానీ ఫలాలు రావు. ఎప్పుడైతే ప్రభు యొక్క సన్నిధిలో వాక్యం చేత మనం కోయబడతామో, కట్ చేయబడతామో, అవి తీగలు సరిచేయబడుతుందో అప్పుడే మనం ఫలింప ఫలిస్తాం. అందుకే ఎవరు నా యందు నిలిచి ఉంటారో, నేను ఎవరి యందు నిలిచి ఉంటానో వాడు బహుగా ఫలించడని రాయబడింది. మనం ఫలించడమే దేవుని ఇంకా కోరిక. కానీ ఎలాంటి ఫలాలు ఇవ్వాలా, ఎలాంటి ఫలాలు ఇవ్వాలా? ఆయన ఎదురు చూస్తున్నాడు, మంచి తీగలు వేసినాడు ప్రభువారు, బాగా పాకుతున్నాయి, కానీ కారు ద్రాక్షలు వచ్చినాయి. కారణాలు ఏంటంటే యెహోవాకు కీడు చేయడానికి మనల్ని మనమే అమ్ముకునే స్వభావం. రెండవది, ఆయన వచ్చినప్పుడు, ఆయన ఉన్నప్పుడు ఆయనతో పాటు సహవాసం చేయకుండా బయట ఉన్న స్వభావం లాజర్ లాంటిది. కానీ ఇప్పుడు ఎక్కడ కూర్చున్నాడు లాజరు? ఆయనతో పాటు కూర్చున్నాడు, ఆయనతో పాటు భోజనం చేస్తున్నాడు. మూడవది ఏంటంటే, తండ్రి ఇంటిని విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోయిన కుమారుడు అని తిరిగి కారు ద్రాక్షాలు పొందిన కుమారుడు తిరిగి ద్రాక్షాలు మరి ఫలించే ద్రాక్షాలుగా తను మారినాడు, తండ్రి ఇంటికి వచ్చినాడు. నీ సహవాసం సరిగా లేకపోయినా, నీ ప్రార్థన సరిగా లేకపోయినా, నీవు ప్రభు దగ్గర ప్రభు దగ్గర సహవాసం సరిగా లేక ఏది ఉన్నా కూడా అది కారు ద్రాక్షల కిందకి లెక్క అని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ రాత్రి ఇంకొక చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. మొదటిది ప్రార్థన, రెండవది ఏంటంటే రెండవది ఏంటి భోజన సహవాసం, మూడవది ఏంటి భోజనం, రెండవది ఆయనతో పాటు కూర్చొని బస చేశాను, భోజనం చేశాను, భోజన సహవాసం. మూడోది ఏంటి ఆయన ఇంటిలో ఉండడం అంటే సహవాసానికి గుర్తు, సహవాసానికి గుర్తు. ఇంకా ఒకటి ఉంది, అదేంటంటే బోధ వాక్యం. దయచేసి చూ చూడడానికి ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త పదో అధ్యాయం, మత్తయి సువార్త పదో అధ్యాయం, పదో అధ్యాయం పదిహేడవ వచనం. ఆయన బయలుదేరి మార్గాన పోచుండగా వాడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాలుని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడకు నేనేం చేదునని అడిగాడు. యేసు, నన్ను సత్పురుషుడు అని ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే గాని మరి ఎవడునూ సత్పురుషుడు కాదు. నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగలింపవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సమ్మానింపమని నీకు ఆజ్ఞలు నీకు తెలియను కదా అని అతనితో చెప్పాను. అందుకు అతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించుటనే ఇంటిని ఇంటిని చెప్పాను. యేసు అతనికి చూసి అతనికి ప్రేమించి, నీకోటి కొదువుగా ఉంది. ఏంటంటే కొదువుగా ఉన్న ఆలోచన. ఇక్కడ ఒక యవనస్తుడు వచ్చినాడు, ప్రభు యొక్క పాదాల మీద పన్నాడు. నాకు ధర్మశాస్త్రం అంతా కూడా తెలుసు అని చెప్తున్నాడు, కానీ తనలో ఒకటి కొదువుగా ఉంది. మరి ఆయన వెంబడించే ఆయన వెంబడించే ఒకటి కొదువుగా ఉంది. నువ్వు వెళ్ళి నీకు కలిగిన అమ్మి బీదలకి పరలోకమందు నీ ధనం కలుగును, నీ వచ్చి నన్ను వెంబడి. పరలోకపు ధనము అనగా ఏంటంటే, ధనము దేంతో పోల్చబడింది అంటే వాక్యంతో పోల్చబడింది. నీకు అన్నీ తెలుసు కానీ వాక్యానుసారమైనది కాదు. లోక ధర్మశాస్త్ర సంబంధమైనవి నీకు ఎరిగినావు కానీ వాక్యానుసారంగా ప్రభు యొక్క ప్రభును వెంబడించడం, ఆయన వాక్యం దేన్ని వెంబడించాలంటే వెలుగును వెంబడించుడని రాయబడింది పరిశుద్ధ గ్రంథంలో. వెలుగు అనగా వాక్యము అని రాయబడింది. వాక్యానుసారంగా మనం జీవించాలి. వాక్యానుసారంగా జీవించమని ప్రభు చెప్పినప్పుడు వాక్యానుసారంగా నేను జీవించలేను అని చెప్పేసి ఆయన మనసును నొచ్చుకొని అతడు వెళ్ళిపోతాడు అతడు వెళ్ళిపోతాడు. ప్రభు జ్ఞాపకం చేస్తున్న ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, కారు ద్రాక్షాలు కాయడానికి ముఖ్యమైనది ప్రార్థన యొక్క లేమి, సహవాసమైన లేమి, రొట్టె విరుచుటలో కొదువున్న లేమి, వాక్యం బోధన వినలేకపోవడం ఒక లేమి. అందుకే కారు ద్రాక్షలు మనకు కాస్తాయి. కాదు, ఈ నాలుగిట్లో ఎవరైతే ఉంటారో, ఈ నాలుగిట్లో ఈడ మరి ఈ యవనస్తులు కూడా చేసింది ప్రార్థననే. ప్రభు దగ్గర పాదాల మీద పడి సత్పురుషుడా అని చెప్తున్నాడు, సంబోధిస్తున్నాడు, కానీ స్వీకరించలేకపోయినాడు. అని ఈ రాత్రి ప్రభు ఎవరైతే స్వీకరిస్తారో వాక్యాన్ని వారు ఫలించు ద్రాక్షావళి వలె ఉంటారని ప్రభు జ్ఞాపకం చేస్తారు. మంచి ద్రాక్ష పండ్లు కాస్తారు. అందుకే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తుల నుంచి కానానికి పోయినప్పుడు ప్రభు అంటాడు, మీరు మరి పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని మీరు పోతున్నారు. అక్కడ ఏమున్నాయంట? శ్రేష్టకరమైన ద్రాక్ష తీగలు ఉన్నాయి, శ్రేష్టకరమైన ద్రాక్ష పండ్లు ఉన్నాయి. మరి యెహోషువ వారు వారిని పంపించినప్పుడు వారు గెలలు తీసుకొస్తారు, ద్రాక్ష గెలలు. అది చూపించడానికి, మాదిరికరంగా చూపించడానికి ఇట్లున్నాయి ఫలాలు, ఇట్లున్నాయి, ఆశీర్వాదకరంగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు తీసుకొస్తారు. రాత్రి ప్రభు జ్ఞాపకం చేస్తున్న ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, ప్రార్థనలో ప్రవేశిస్తున్న నువ్వు నేను కూడా ప్రభా కారు ద్రాక్షలు నన్ను ప్రార్థనాపూర్వకంగా ప్రార్థనలో ప్రభా నాలో ఉన్న కారు ద్రాక్షాలను మార్చి తీపి ద్రాక్షాలుగా నువ్వు మారుస్తే నీ తోటలో నేను ఉపయోగపడతాను. లేకపోతే ఏమైతుందో తెలుసా? పదహైదు అధ్యాయం రాయబడింది, ఎవరైతే ఫలింపరో తీగలను పార దేవుడు పారవేసి అవి ఎండిపోయిన తీగలుగా చేసి ఆ ఎండిపోయిన తీగలను నరకంలో వేస్తాడని ప్రభు రాయబడింది వాక్యానుసారం. కాబట్టి అది బూడిద చేయబడుతుంది, కాల్చబడబడుతుంది. రాత్రి చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎలాంటి ద్రాక్ష తీగలం మనం? యెహోవా తోట, ద్రాక్ష తోట అని రాయబడింది. ఆయన సన్నిధిలో నువ్వు నువ్వు నేను కూడా ప్రభు యొక్క సన్నిధిలో యథార్థంగా ప్రార్థనలో ప్రవేశించి ప్రభా నేను కూడా ఫలించు ద్రాక్ష తీగలను, ఎందుకంటే ఆయన మనల్ని ఎదురు చూస్తున్నాడు, ఎలాంటి పండ్లు వస్తాయా బయటకు. కాబట్టి ఆయన ఎదురు చూస్తున్నప్పుడు ఎలాగాయాలి మనం? బహుశా ఏదైనా ప్రభుకు ఆయాసకరంగా ఉంటే మనల్ని మనము యెహోవా దృష్టికి కీడు చేయడానికి అమ్ముకున్న వారంగా మనం ఉంటే ఆహాబులాగా రిపెంటెన్స్ రావడానికి ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. అంతేకాకుండా తప్పిపోయిన కుమారుడులాగా ఇల్లు విడిచిపెట్టి సహవాసం లేకుండా ఉంటే ప్రభు దగ్గర ప్రార్థన చేసి ప్రభు క్షమించండి అంటే సహవాసం కలిగిన వారు ఉంటాం. అంతేకాకుండా లాజరు, దూరమున్న లాజరు మరి మార్తా మరియాల యొక్క ప్రార్థన ద్వారా లాజరు తిరిగి యేసు ప్రభుతో భోజనం చేసే సహవాసం ఉన్నాడు. తప్ప ఈ సత్ ఈ యవనస్తుడు మరి దేవుని యొక్క సన్నిధిలో వచ్చినాడు, ప్రభు నడుతున్నాడు, కానీ వాక్యాన్ని స్వీకరించలేదు. కానీ మనం మాత్రం వాక్యాన్ని స్వీకరించి ప్రభా ఏదైతే నీకు ఆయాసకరం ఉందో వాటిని వాక్యం వెలుగు వెంబడి నడచడానికి ప్రభు మనల్ని అందరినీ కూడా సహాయపడును గాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రియులు, మా ప్రియమైన తండ్రి, నీ పరిశుద్ధ నామమును బట్టి నీకు వందనాలు. ఈ రాత్రి నీ పాదాలకు వస్తున్నాం ప్రభా, మమ్మల్ని కరుణించండి, సహాయపడండి. యెహోవా ద్రాక్ష తోటలో ప్రభా శ్రేష్టకరమైన ద్రాక్ష తీగల ప్రభా ఫలించాలని మీరు ఇష్టపడినారు, కానీ ఫలించలేని తీగలుగా మేము ఉన్నాం. కారు ద్రాక్షాలు కాసినాం ప్రభా, క్షమించండి. ఆహాబులాగా అమ్ముకున్నాం, అమ్ముకుపడిపోయినాం పాపానికి. దయచేసి మమ్మల్ని క్షమించండి. ఆహాబు ఏ విధంగా అయితే ప్రార్థన చేసి రిపెంట్ అయితే కీడు రాకుండా ఆపినారు, నీకు వందనాలు ప్రభా. అంతేకాకుండా ప్రభా మరి లాజరు వాసన కొడుతూ కుళ్ళిపోయిన లాజరు ప్రభా తిరిగి సమకూర్చబడి ప్రభా తను నీతో భోజన సహవాసం కలిగి ఉన్నాడు, నీకు వందనాలు ప్రభా. అంతేకాకుండా తప్పిపోయిన కుమారుడు తను నీ ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయినాడు, కారు ద్రాక్షలు కాసినాడు, కానీ తిరిగి క్షమాపణ కోరి ప్రభా తను గృహంలో ఇంటిలో చేర్చబడినాడు, సహవాసం కలిగి ఉన్నాడు, నీకు వందనాలు ప్రభా. అంతేకాకుండా ప్రభా సత్పురుషుడాన్ని సంబోధించిన తను వాక్యమంతా తెలిసి ధర్మశాస్త్రాన్ని ఎరిగినవాడు, కానీ ఆయన వెంబడించి వాక్యాన్ని వెంబడించే స్వభావం తనకు లేదు, మనసు నొచ్చుకొని వెళ్ళిపోయినాడు ప్రభా. ఈ రాత్రి మేము ఆ విధంగా ఉండకుండా ప్రభా మేము నీ వాక్యాన్ని వెంబడించే వారంగా మమ్మల్ని అపోస్తల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థనలు ఎడతెగక ఉండడానికి సహాయం చేయండి. ఈ రాత్రి ప్రార్థన కూడికలో ప్రభా మరి కారు ద్రాక్షాలు కలిగిన మమ్మల్ని క్షమించి తిరిగి పురికొల్పి ప్రభా మీకు ఉపయోగకరమైన ద్రాక్ష, తీపికరమైన ద్రాక్షలు, ఫలించే ద్రాక్షలు ప్రభా అందరికి ఉపయోగపడే ద్రాక్షలు, మీరు వాడుకునే ద్రాక్ష తీగలాగా మేము ఉండడానికి సాయం చేయమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమున అడిగి బ్రతిమాలాడుతున్నాం మా తండ్రి, ఆమేన్.